నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనకి ప్రతిసారి ఏదో ఒక వింత, ఏదో ఒక అద్భుతము ఈ గ్రహాలు చేస్తూ ఉంటాయి. ఆ గ్రహాలు కదలికలు మన వ్యక్తిగతంగాను, నేచర్ అంటే ప్రకృతి మీదను, తర్వాత ప్రపంచ స్థాయిలో కూడా మనకి మార్పులు, ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ ఏప్రిల్ 14 నుంచి 21 వరకు చతుర్గ్రాహి యోగము అనేది సంభవించబోతోంది. అయితే ఈ చతుర్గ్రాహి యోగం ఏమిటి, చాలా వింతగా ఉంది కదా అంటే, చతుర్ అంటే నాలుగు, గ్రాహి అంటే గ్రహాలు. ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండే యోగాన్ని చతుర్గ్రాహి యోగము అంటారు. అయితే ఈ చతుర్గ్రాహి యోగము మనిషి మీదే కాకుండా ప్రపంచం మీద, పర్యావరణం మీద, రాష్ట్ర భౌగోళిక, దేశము, ప్రపంచవ్యాప్తంగా ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఈ ప్రభావాలను చూపించబోతున్నాయి. అసలు గ్రహాల కదలిక అంటేనే ప్రభావము అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చతుర్గ్రాహి యోగం అంటే ఏంటి, కొత్తగా ఉంది కదా అనే అంశంలో ఈ నాలుగు ఇందాక చెప్పుకున్న నాలుగు గ్రహాల యొక్క సంయోగము, కలయిక. అయితే ఈ ఒక గ్రహము ఉంటేనే రకరకాలుగా మనకి మిశ్రమ ఫలితాలు, శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి ఏకంగా నాలుగు పవర్ఫుల్ గ్రహాలు కలిసి ఉండడం అంటే ఈ 12 రాసుల్లోనూ తీవ్రమైన అంటే శక్తులను విడుదల చేస్తాయి. ఈ నాలుగు మోస్ట్ పవర్ఫుల్ గ్రహాలు, వాటి యొక్క తీక్షణత ప్రతి ఒక్క అంశంలోనూ ప్రతి ఒక్క మనిషి మీద, ప్రపంచం మీద పడబోతోంది. అవి ఏమిటి, ఎలా అనేది చూద్దాము. అయితే ఈ రాశిలో ఉన్నవారు ఏ రాశిలో ఏర్పడుతోంది, అన్ని రాశులకి ఉంటుందా అంటే అది ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశిలో వాళ్ళకి తీవ్రమైన ప్రమాదాలు అనుకోండి, ఫలితాలు అనుకోండి ఉండబోతున్నాయి ఒక వ్యక్తి మీద, ఒక్కొక్క రంగం మీద. అయితే ఇవి మనకి ఈ చతుర్గ్రాహి యోగము ఏప్రిల్ 14 నుంచి చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఏప్రిల్ 21 వరకు మేషరాశిలో ఈ సంయోగం జరగబోతోంది. అయితే ఏ గ్రహాలు అవి అంటే కనుక సూర్యుడు, బుధుడు, చంద్రుడు, రాహు, ఈ నాలుగు గ్రహాలు సంయోగం, మోస్ట్ పవర్ఫుల్ నాలుగు గ్రహాలు మేషరాశిలో 14 నుంచి 21 వరకు కలిసి ఉండబోతున్నాయన్నమాట. అయితే ఆ చంద్రుడు మాత్రము ఒక్కరోజే ఉంటాడు. ఎందుకు అంటే చంద్రుడు ప్రతి 2 రోజులకు ఒకసారి తన గ్రహాన్ని అంటే తన చలనాన్ని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి 20వ తారీఖు నుంచి అంటే 20వ తారీఖు ఉదయం నుంచి 20 ఫుల్గా, 21 కూడా ఫుల్గా ఉంటూ ఈ తెల్లవారుజామున అంటే సూర్యోదయం నెల తరువాత రోజు 22వ తారీఖు వచ్చే లోపే చంద్రుడు అంతర్ధానం అవుతాడు. అంటే తన గమనాన్ని మార్చుకుంటాడన్నమాట. అయితే ఈ రాహు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు అంటే ఇప్పుడు మనం ముందుగా చూసుకోవాలి ఈ 4 గ్రహాలు ఏ ఏ ఫలితాన్ని ఇస్తాయి అనే దానిలో రాహు ఇచ్చే ఫలితం ఏంటంటే సూర్యుడు, బుధుడు, రాహు, చంద్రుడు కలిసి మేషరాశిలో ఏర్పడడం వల్ల ఈ మేషరాశి వారికి ప్రభుత్వము, అధికారము, స్వప్నాలు, తలకు సంబంధించి, లీడర్షిప్కు సంబంధించి ఎక్కువ ప్రభావితం అవుతాయి. అంటే ప్రభుత్వము ప్రభావితం అవుతుంది, అధికారము ప్రభావితం అవుతుంది, స్వప్నాలు అంటే మనిషి పరంగా చూసినట్టయితే ఈ రెండు ప్రభుత్వము, అధికారము, ఈ రెండు ప్రభుత్వాన్ని అంటే గవర్నమెంట్కి, దేశానికి సంబంధించినవి. మరి స్వప్నాలు అనేవి మనిషికి సంబంధించినవి, ఆరోగ్యము అనేది కూడా మనిషికి సంబంధించింది, లీడర్షిప్ అనేది కూడా మనిషికి సంబంధించింది. అంటే ఇటు దేశానికి, ప్రపంచానికి, మనుషులకి కూడా ఈ 4 యొక్క ప్రభావము చాలా తీవ్రతరంగా ఉండబోతోంది. అయితే ఈ 12 రాశుల మీద ఈ ప్రభావము ఎలా ఉండబోతోంది? ముందుగా మనం దేశాల గురించి, ప్రపంచాల గురించి తర్వాత చూసినట్టయితే ముందు వ్యక్తిగతంగాను ఈ రాశుల మీద ఎలా ఉండబోతోంది, విద్యార్థుల మీద, ఉద్యోగస్తుల మీద, వ్యవసాయదారులు, వర్తకులు, వ్యాపారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, IT రంగం వాళ్ళు, తర్వాత రాజకీయ రంగం వాళ్ళు, సినిమా పరిశ్రమల వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళ మీద ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? అవి తీవ్రంగా ఉంటాయా లేదా సామాన్యంగా ఉంటాయా లేకపోతే మహోన్నతంగా ఉంటాయా అనే అంశాలను మనము మేషాది ద్వాదశ రాశుల వారికి తెలియజెప్పుకుందాము. ఇప్పుడు చతుర్గ్రాహి యోగంలో ఈ 4 గ్రహాలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్క మనిషికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ 4 తీవ్రమైన శక్తులను విడుదల చేస్తున్నాయి. ఆ రాశిలో ఉన్న వారికి అంటే ఈ 12 రాశుల్లో ఉన్న వారికి తీవ్రమైన వారి యొక్క ప్రభావాన్ని చూపించబోతున్నారు. అంటే ఈ 4 కలిసి ఆ ఒక వ్యక్తి జీవితంలో ఒత్తిడి, పరిణామము, మలుపులు తప్పనిసరిగా ఉండబోతున్నాయి. ఆ అంశంలో తదుపరి రాశి vruschika rasi. ఈ vruschika rasi వారికి శుభగ్రాహి యోగంలో ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే మీలో ఆత్మవిశ్వాసం చాలా చక్కగా పెరుగుతుంది. గతంలో డీలాగా ఉన్నవాళ్ళు, డల్గా ఉన్నవాళ్ళు ఈసారి చాలా చక్కగా యాక్టివ్గా ఉండబోతున్నారు. దీంతో పాటు మీకు శత్రువుల ఎక్కువ బాధ కలుగుతుంది. వారి వల్ల మీరు కొంత అప్రదిష్ట పాలయ్యే అవకాశము, దాంతో అపకీర్తి, అపనిందలు పడే అవకాశం గోచరిస్తోంది. మీ శత్రువులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ ఫలితాలు మీకు ఓవరాల్ గా అంటే ప్రతి ఒక్క మనిషికి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఇది ఉంటుంది కాబట్టి, ముందుగా తెలుస్తోంది కాబట్టి మీరు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే విద్యార్థులకు చూసినట్టయితే కనుక మీరు మీ ఫ్రెండ్సే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా గోచరిస్తోంది. తప్పుడు నిర్ణయాలు, తప్పుడు సలహాలు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. జాగ్రత్తలు తీసుకోండి. మీ క్లోజ్ ఫ్రెండ్సే, మరీ మరీ చెప్తున్నాను, మీరు ఎంత కిత్ అండ్ కిన్ అని ఫ్రెండ్స్ అనుకుంటారో వాళ్ళే మిమ్మల్ని తప్పుదోవ పట్టించి తప్పుడు నిర్ణయాలు తీసుకునేలాగా చేస్తారు. తర్వాత జాగ్రత్తలు మీరే తీసుకోండి. చెప్పిన వెంటనే ఊ అనండి. వాళ్ళు ఏ నిర్ణయం చెప్పినా, మీరు ఏం అడిగినా సరే ఊ అనండి. తర్వాతకి పోస్ట్ పోన్ చేసుకోండి. తర్వాత రాజకీయ పరంగా చూసినట్టయితే విజయం సాధిస్తారు. కానీ మీరు వ్యాఖ్యలు చేసేటప్పుడు, అంటే ఏదైనా మాట్లాడేటప్పుడు, ఆ ఉపన్యాసాలప్పుడు, ప్రసంగాలప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. తప్పుడు మాటలు దొర్లే అవకాశం ఉంది. అది ప్రజలు పట్టుకోవడం కానీ లేదా ప్రభుత్వం పట్టుకోవడం కానీ చేసే అవకాశం ఉంది. తద్వారా మీరు డిమోటివేట్ అయిపోతారు. అంటే ఎలా అంటే అపకీర్తి పాలవ్వడము, ఆ అప్రదిష్ట పాలవ్వడము ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. చాలా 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 జాగ్రత్తలు తీసుకోండి. అయితే కాంట్రాక్ట్ దారులకు చూసినట్టయితే కనుక ప్రభుత్వ వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. మీకు మంచి కాంట్రాక్ట్లు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. ఉద్యోగస్తులకు చూసినట్టయితే కనుక మీరు చేసే రంగంలో అంటే ఉద్యోగస్తులు అందరికీ ఏ ఉద్యోగం చేసిన వాళ్ళకైనా మీ స్నేహితులే మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. అలాగే సినిమా రంగం కానీ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే ఈ ఫలితాలే వర్తిస్తాయి. వ్యాపారస్తులకు కూడా ఈ బిజినెస్ చాలా బాగుంటుంది, ఇది మీరు టేకప్ చేయండి అని మీ ఫ్రెండ్సే మీకు సజెషన్ ఇవ్వచ్చు. ఆ సజెషను తప్పుడు సజెషన్ అవుతుంది. అది ఉత్తరోత్తర మిమ్మల్ని నష్టాల పాలు చేసేటట్టు, సమస్యల పాలు చేసేటట్టు అవుతుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా చెప్పుడు మాటలు ఈ సమయంలో వినకండి. తర్వాత మీరు నిర్ణయం, మీ మనసు చెప్పింది కరెక్టే, నేను చేయిస్తాను అని అనుకుంటేనే ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. లేదు అంటే ఈ గ్రహాల యొక్క తీవ్ర ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన అంటే మీరు పూజించదగిన గ్రహము కుజుడు అన్నమాట. ఈ కుజుడికి సంబంధించినటువంటి మంత్రాన్ని ఇస్తున్నాను. ఈ మిగతా 4 గ్రహాల యొక్క తీవ్రతను సప్రెస్ చేయటానికి, అంటే తగ్గించడం కోసము ఈ కుజుణ్ణి మీరు గట్టిగా పట్టుకుని ఆ స్వామిని ప్రార్థించినట్టయితే కనుక కొంత సానుకూల ఫలితాలు పొందుతారు. ఆ మంత్రం ఏంటంటే ఓం అంగారకాయ నమః. ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు, తక్కువే కదా, 11 సార్లు ప్రతిరోజు చదవండి. 14 అంటే ఈ చతుర్గ్రాహి యోగం మొదలుపెట్టిన దగ్గర నుంచి చివరి వరకు రోజుకు 11 సార్లు. అది పెద్ద మ్యాటర్ ఏం కాదు కదా, అది కష్టం కాదు కదా, చిన్న మంత్రమే కాబట్టి మీకోసం మీరు చదువుకోండి. ఓం అంగారకాయ నమః తప్పనిసరిగా మంచి కావాలనుకుంటే చదువుకోండి. అయితే మీరు ఇవ్వవలసిన దానాలు ఎరుపు పువ్వులు కానీ, ఎరుపు వస్త్రాలు కానీ, ఎరుపు వస్త్ర అంటే ఎరుపుకు సంబంధించినటువంటి వస్తువులు కానీ దానంగా ఇవ్వండి. మీ శక్తి కొద్దీ. మీరు బాగా డబ్బు గల వాళ్ళైతే ఎక్కువ స్థాయిలో ఇవ్వండి. కొంచెం తక్కువగా ఉండి మధ్యతరగతి పేదవాళ్ళైతే మీ స్థాయికి తగ్గట్టు ఇవ్వండి. అంతేగాని డబ్బు గల వాళ్ళు కింద స్థాయి వాళ్ళలాగా ఇచ్చే ప్రయత్నం అస్సలు చేయకండి. దాంతో పాటు మంగళవారం నాడు రక్త చందనం యొక్క పూజ చేయండి. అంటే మనకి శాండిల్వుడ్ ఉంటుంది కదా, రెడ్ శాండిల్వుడ్, అది కొనుక్కుని దానికి మీరు పూజ చేసినట్టయితే కనుక ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని, అంటే కుజుగ్రహం యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందుతారు. ఈ పరిహారాలు గోచార రీత్యా చెప్పదగినవి. ఇది మీరు పాటించుకుని ఆ 4 గ్రహాల యొక్క తీవ్రత నుంచి తప్పించుకొని కుజగ్రహానికి పూజ చేసుకుని కుజుడు ద్వారా సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. నమస్తే.